హాయ్ అండి, svs collection నుంచి మేము మీ భానుని మాట్లాడుతున్నాం. నేను ఇప్పుడు చూపించేవన్నీ మీకు మగ్గ వర్క్ కంప్యూటర్ బ్లౌజెస్ అండి. మా మాకు కస్టమర్ ఆర్డర్ చేసినవి ఇవి ఎంగేజ్మెంట్కి. దానికి మనం కలర్ కాంబినేషన్స్ ఇవి మీకు తెలుసు కదా, నేను ఎలా వేస్తానో ఆల్రెడీ. దానికి తగ్గట్టుగానే కలర్స్ నేను సెలెక్ట్ చేసి డిజైన్స్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. దానికి ఎలా కావాలి, ఏ కలర్ దేనికి అనేది నేను అన్నీ చూసుకుని కాంబినేషన్తో నా వర్క్ ఫినిషింగ్ చేయించాను అంతానే. బ్లౌజులు అయితే శారీస్ అయితే కలర్స్ కూడా వాళ్ళవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. దానికి తగ్గట్టుగా కలర్కి ఆపోజిట్ కలర్ మా బ్లౌజెస్ అవి కూడా బాగున్నాయి. వాళ్ళు రెండు మగ్గ వర్క్ ఒకటి కంప్యూటర్ బ్లౌజ్ ఇచ్చారు మనకి ఆర్డర్. అవి మూడు చేస్తామండి. అవి ఎలా ఉన్నాయో మనం ఒకసారి మీకు అన్నీ చూపిస్తాను నేను. One hour one one day full, one day half డేనండి. టూ డేస్లో వర్క్లు ఇవి. అర్జెంట్ అర్జెంట్ అంటే డే అండ్ నైట్ ఓవర్ టైంతో చేసిన బ్లౌజులు ఇవి. వర్కర్లు కూడా అలా చేస్తారు, వాళ్ళతో పాటు నేను కూడాని. సరే, మనం మగ్గ వర్క్ చేసింది ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఓకే, ఆ చేసిన వైలెట్ గ్రీన్ శారీకి వైలెట్ మొత్తం జర్దోజీ వర్క్ అండి. ఆ వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో మనం చూసి మాట్లాడుకోవచ్చు. గ్రీన్ శారీ, గ్రీన్ శారీకి వచ్చి పట్టు ప్యూరు వాళ్ళు తీసుకున్నది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఇది కూడా. దీనికి మనకి కలర్ కింద బార్డర్ వచ్చిన కలరు వైలెట్ కలర్ ఏమో అండి, దాని కాంబినేషను. దానివల్ల అది కూడా చాలా లుక్గా అనిపించింది నాకు. ఆ కాంబినేషన్కి violet colour blouse, violet colour blouse మీద ఫుల్ జో గోల్డ్ జర్దోజీతో మెటీరియల్ యూజ్ చేసి మనం వర్క్ చేసాం పట్టు మీద. ప్లెయిన్ పట్టు తీసుకుని చేసామండి ఇది ఇది కూడా మేము ఎక్కువ నేను సజెషన్ ఏంటంటే ప్లెయిన్ పట్టు శారీ తీసుకునే వర్క్ చేయమని చెప్తాను, అలాగే చేయించుకోమని చెప్తాను. ఎందుకంటే మనం తీరా అంత అమౌంట్ పెట్టి వర్క్ చేయించుకునేటప్పుడు వాళ్ళు కూడా క్లాత్ ఉండాలి, మనకి కస్టమర్ ఫీల్ అవ్వకూడదు. త్వరగా క్లాత్ కూడా చిరిగిపోయింది అనుకోండి, పట్టు శారీ అనేది ఏదైనా శారీ మీద బ్లౌజ్ అంటే ఖరాబ్ అయిపోతుంది. మనకున్న ఇది చెమట ఇది వల్ల బ్లౌజు ఫోల్డింగ్కి వెంటనే ఇది అయిపోయి అక్కడ విడిపోద్ది. నేను దానికి పట్టు బ్లౌజు సజెషన్ ఇచ్చాను, తీసుకున్నారు, తెచ్చుకున్నారు. దాని మీద వర్క్ చేసాము, గోల్డ్ జర్దోసి మొత్తం అంతానే ముత్యం అండ్ బీడ్స్తోని కాంబినేషన్ అంతానే కస్టమర్ డిజైన్ చేసుకున్నది ఇది. ఆ డిజైన్ మనకు సజెషన్ అప్ చెప్పాము. కింద హ్యాంగింగ్స్ కూడా కావాలి మేడం అని అడిగారు. అలాగే మేడం చెప్పి అది కూడా హ్యాంగింగ్స్ వేసాను. యాక్చువల్లీ వీళ్ళు ఇచ్చిన డిజైన్ పాట్ నెక్ కాదండి, రౌండ్ నెక్ ఇచ్చారు. పాట్ నెక్ కావాలి అన్నారు. సరే అనేసి మళ్ళీ పాట్ నెక్కే మార్కింగ్ చేయించాము. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఫుల్ జర్దోసి, అందులో లెవెండర్ వైలెట్ కలర్ ఏమో దాని మీద ఇది అందంగా కనబడుతున్నాయి. కింద బీడ్స్ ముత్యం ఇవన్నీ నీట్గానే. బీడ్స్ కూడా స్మాల్ కటింగ్ బీడ్స్ అండి ఇదంతానే.
లుక్ అయితే చెప్పక్కర్లేదు, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అంతానే. స్మాల్ బీడ్స్, జర్దోజీ, చిన్న చిన్న బీడ్స్, చిన్న చిన్న ముత్యం లైను, అక్కడక్కడ ఒక్కొక్క ముత్యంతో ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే డిజైను. బ్లౌజు కలర్ కాంబినేషన్కి దానికి తగ్గట్టుగానే చూసి చేస్తాను నేను. ఇది బ్లౌజ్కి అక్కడక్కడ బూటీస్ కూడా వేసామండి. ఆ బూటీస్ ఇవ్వడం వల్ల కూడా ఇది లుకింగ్ సో బ్యూటిఫుల్. కొంచెం నా వాయిస్ బొంగురుగా ఉంది బట్ తెలుసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఫుల్ జర్దోజీ అండి ఇదంతానే. ఇది కూడాని వాళ్ళ షే షేప్ బ్లౌజ్ మొత్తం ప్రిన్సెస్ కట్ కాదు, ప్రిన్సెస్ కట్ అయితే ఇంకా బాగుండు అనిపించింది నాకైతేని. వాళ్ళు షేప్ బ్లౌజ్ చేయించుకున్నారు. ఇది కూడా చాలా లుకింగ్గా అనిపించింది నాకు. శారీ బ్లౌజ్ కూడా కాంబినేషన్స్ దగ్గర పెడితేని. బ్రైడల్ వర్క్ ఎలాగైనా బ్రైడల్ డిజైన్స్ అన్నీ ఇంకా బ్రైడల్ లాగే కనబడతాయి అనుకోండి. డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకైతేనే కలర్ కాంబినేషన్కి. అదిని అనుకున్న పని రీచ్ అయ్యానా లేదా అని ఆలోచించుకుంటాను నేను. కస్టమర్ అడిగిన టైంకి ఇచ్చేయగలిగానా లేదా ఎక్కువ ఆలోచన కూడా ఉంటుంది. అలాగని వర్క్ నాకు నచ్చిన విధంగా ఎలా పడితే అలా చేసేయాలని ఆలోచించనండి. దానికి తగ్గ ఫినిషింగ్ ఇచ్చి అన్నీ కంప్లీట్ అయ్యి నీట్గా రావాలి అని ఆలోచించి మరీ తన వర్క్. ఇది నా వర్క్ ఎంబ్రాయిడింగ్ది. తర్వాత మీకు వేరే బ్లౌజ్ కంప్యూటర్ బ్లౌజ్ అండి. ఇది yellow combination pink with border అండి. ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్లో. ఇప్పుడు వచ్చే సారీస్ అన్నీ ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్లేనండి. దానికి తగ్గట్టుగా కస్టమర్ ఏం చేశారంటే ఈ బ్లౌజ్కి సజెషను కంప్యూటర్ వర్క్ చేశాను మేడం, మేము ఆల్రెడీ టూ మగ్గం కదా అన్నారు. సరే మేడం అని చూపించాను నేను కూడా. వాళ్ళు కూడా ఓకే చేసుకున్నారు. దాని కాంబినేషన్ అండి పింక్. వాళ్ళు ఇది కూడా క్లాత్ కూడా ప్లెయిన్ తెచ్చుకుంటామని చెప్పారు. వాళ్ళు ప్లెయిన్ తెచ్చుకున్నారు. సో బ్యూటిఫుల్ ఇది కూడా. ఎల్లోకి పింక్ కాంబినేషన్ అంటేనే చాలా లుక్ అండి. మెయిన్ ఇది వర్క్ కూడా మనకి flower minimum twenty five blouses, twenty twenty five blouses booking అండి ఇది నాకు ఈ మంత్లో, ఈ ఫిఫ్టీన్ డేస్లో మెయిన్ ఈ బ్లౌజ్ అలాంటిది ఫినిషింగ్. ఇది వచ్చి కట్ వర్క్ డిజైన్ అండి. కట్ వర్క్ డిజైన్ అనేటికి నైస్ లుకింగ్ ఉంటుంది ప్రతిదీని. ఫుల్ కట్ వర్క్ అండి ఇది. కట్ వర్క్తో ఫుల్ జర్దోజీ కింద బీచ్ ఇచ్చి మా కస్టమర్ వచ్చేసి కస్టమర్ వచ్చేలాగా మా వర్కర్కి ఎనీ డౌట్, అన్నీ డౌట్లే మా టైలర్ అబ్బాయికి. ఇలా ఒక డౌట్ అంట, ఏదో అడిగేస్తున్నాడు అప్పుడు మేడం. కాసేపు ఆగరా బాబు. చూసారా, ఈ బ్లౌజ్కి కూడా మేము హ్యాంగింగ్స్ వేసామండి కింద చివర. బ్లౌజ్ హ్యాండ్స్కి క్రిస్టల్స్ వేయమన్నారు, అది కూడా క్రిస్టల్స్ వేసాను.
బీడ్స్ వచ్చి జర్దోజీ వచ్చేటప్పటికి చాలా లుక్గా ఉంది ఇది కూడా. ఈ కాంబినేషన్కి విత్కి లుకింగ్ అంటే సూపర్ అండి. పింక్ అండ్ ఎల్లో అనేటప్పటికి అది కూడా మంచి లుకింగ్ శారీ కాంబినేషన్స్కి. కట్ వర్క్ డిజైన్, హ్యాండ్స్కి crystals, yellow and pink sari blouse వచ్చేటప్పటికి లుకింగ్ అయితే ఇది కూడా సో బ్యూటిఫుల్. మీకు ఏదన్నా కావాలన్నా నచ్చినా కూడా నాకు వాట్సాప్ మీరు పెట్టచ్చు మా నెంబర్కి. స్క్రీన్ మీద మా నెంబర్ కనబడుతుంది, నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు దాని ప్రైజెస్ చెప్తాను నేను. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి, ఓకేనా? నెక్స్ట్ బ్లౌజు ఇంకో మగ్గ వర్క్. ఇది గ్రీన్ అండ్ రెడ్ బోర్డర్ అండి కాంబినేషను. అన్ని ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్స్. ఇప్పుడు వచ్చిన ఫ్యాషన్ శారీస్ అన్నీ twelve inches borders, copper zari and silver model. దీనికి వచ్చేటప్పటికి ఆవిడ నెట్ అటాచ్ చేసి బ్లౌజు న్యూ ట్రెండీ మోడల్ చేయించుకుందండి ఆవిడ, ట్రెండీగా కావాలని చెప్పి. సరే అని చెప్పి అది కూడా చేస్తాను. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ కూడా ముద్దుగా వస్తుంది. ఇది కూడా లుకింగ్ సో బ్యూటిఫుల్. కింద హ్యాంగింగ్స్ కూడా ఇది చూపించాలన్నా ఇది కూడా మంచిగా బీడ్స్, గ్రీన్ వర్క్, జర్దోజీలు, ముత్యం బీడ్స్ అన్నిటితో వచ్చినాయండి. ఇది ఏం చేయాలన్నా కూడా ఇది కూడా మనకు ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి శారీ కాంబినేషన్తో. లుక్ అయితే సూపర్ నాకైతేని. జర్దోజీ నెక్ గ్రీన్ నాటు ఇవన్నీ లుకింగ్ అయితే. ఒక్క ఐదు నిమిషం. బ్యాక్ నెక్ కూడా ఫినిషింగ్ నెట్ రావడం వల్ల హైలైట్ అయిపోయింది ఇది. మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ తీసుకుంటాం క్యాష్. జిఆర్ మేడం అని చెప్పి నేను అంత తీసుకున్నాను. ఇది ఇంకా మాట్లాడాలి మళ్ళీ అన్న అంటే దీని కాంబినేషన్ అయితే దీనికి లుక్ వచ్చేలాగా చాలా. దీనికి వచ్చేటప్పటికి కూడా క్రిస్టల్స్ వేసామండి. దీని కాంబినేషన్స్ వచ్చేటప్పటికి గ్రీన్ అండ్ పింక్ శారీ. దీని విత్ కూడా దీని లుకింగ్ కూడా సో బ్యూటిఫుల్ అండి. ఎవరికైనా మీకు ఈ డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి వాట్సాప్ చేయగలరు, స్క్రీన్ షాట్ తీసి పంపించగలరు. మీకు ప్రైజెస్ చెప్తాను నేను. నా ఎవరన్నా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట తెలుసా కొట్టండి. ఆల్ వీడియోస్ మీకు అప్లోడ్లో ఉంటాయి. Thank you so much అండి. svs collections మీ అందరి కోసం సరికొత్తగా.